హలో నమస్తే అండి. శ్రీ శ్రీ కళ్యాణ నాగమయ్య స్వామి దేవస్థానం ఈ కనపడుతున్నటువంటి గుడి ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తర్లపాడు రోడ్లోని గల అల్లూరి పోలేరమ్మ ఆవరణలో ఉంటుంది ఈ గుడి. ఈ ఆలయం పునర్నిర్మాణం కార్యక్రమాలు జరుగుతున్నాయి దాతల సహకారంతో. చూడండి ఒకసారి ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ గర్భగుడి ముందు కళ్యాణ మండపం ఏర్పాటు చేసే ఉద్దేశం ఉన్నట్లుగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ పొన్నతోట శ్రీనివాసాచార్య గారు చెప్పి ఉన్నారు. ఎవరైనా కూడా ఈ ఆలయానికి పునర్నిర్మాణానికి దాతలు ఉన్నవారితో కింద నెంబర్లు ఇస్తాము. ఆ నెంబర్లు చూసి ఫోన్ పే చేయగలరు. ఎవరైనా కూడా ఈ యొక్క నాగేంద్ర స్వామి కార్యక్రమాన్ని ఎవరైనా కూడా పాల్గొంటే ఆ యొక్క ఆదిశేషుడు మీ మీద ఎన్నో పుణ్య ఫలితాలు కలిగిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దాతలు సహకరించవలసిందిగా కోరుచున్నాము. Thank you.